Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University open degree first year second semester పర్యావరణ శాస్త్రం అంటే genericelective 2 అనమాట. మానవ సమాజం అభివృద్ధి. అందులో మొదటి పాఠంలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వచ్చేసి మానవ పరిణామం అభివృద్ధిపై వ్యాసాన్ని రాయండి. రెండవ ప్రశ్న, నాగరికత ముఖ్య లక్షణాలను తెలపండి. సెకండ్ బిట్లో మొదటి ప్రశ్న, సామాజిక కట్టుబాట్ల మధ్య భేదాలను తెలపండి. మూడవ ప్రశ్న, సింధు నాగరికత ముఖ్య లక్షణాలను చర్చించండి. ఇవి మొదటి పాఠంలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మీ అందరికీ కూడా ఒక చిన్న సజెషన్ అయితే చెప్పాలనుకుంటున్నాను. రేపు ఎగ్జామ్ అంటే ఈ రోజు ఎగ్జామ్ అనగా నిన్న టెక్స్ట్ బుక్ సెండ్ చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పమని చెప్పేసి అడిగారనమాట. 3 డేస్ బ్యాక్ కామెంట్ చేస్తే నేను 3 డేస్ బ్యాకే టెక్స్ట్ బుక్స్ నా దగ్గర లేవు అవైలబుల్ అని చెప్పేసి చెప్తే సెండ్ చేస్తామన్నారు. బట్ 3 డేస్ అంటే ఎగ్జామ్కి ముందు రోజు సెండ్ చేశారు. సో ఇలా ఉండొద్దు. మీరు ఏ రోజైతే అడ్మిషన్ తీసుకొని టెక్స్ట్ బుక్స్ తీసుకుంటారో ఆ రోజే మీరు చదవటం మొదలుపెట్టండి. అలా చేసినప్పుడే మీకు ఏ సబ్జెక్ట్ అయినా సరే ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను చెప్పేవన్నీ గెస్ క్వశ్చన్స్ అన్నమాట. ఓకే, దీంట్లోంచి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, కొన్ని క్వశ్చన్స్ రావు. ఓకేనా? కొన్ని మనం గెస్ చేయని క్వశ్చన్స్ కూడా వస్తాయి. అలాంటప్పుడు కూడా మీరు రాయగలిగేలాగా ఉండాలంటే మీరు ఎప్పుడైతే అడ్మిషన్ తీసుకొని టెక్స్ట్ బుక్స్ తీసుకుంటారో అప్పటి నుంచే మీరు చదువుకోవడం అనేది స్టార్ట్ చేయాలి. ఓకేనా? ఓకే, సెకండ్ లెసన్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వచ్చేసి భారతీయ కుల వ్యవస్థ గురించి రాయండి, సామాజిక సంస్థలను విశ్లేషించండి, సంస్కృతి ప్రభావాన్ని చర్చించండి. మూడవ పాఠంలో శాస్త్రీయ విప్లవం దాని ప్రాధాన్యతను గూర్చి వివరించండి, ప్రొటెస్టెంట్ విప్లవాన్ని చర్చించండి, జాతీయ రాజ్యాల ఏర్పాటు గురించి వివరించండి. నాలుగవ పాఠంలో 1857 తిరుగుబాటు కారణాలు, ఫలితాలను గురించి రాయండి, మితవాద అతివాద నాయకుల విధానాలు, లక్ష్యాల గురించి తెలపండి, స్వదేశీ ఉద్యమాన్ని గురించి క్లుప్తంగా రాయండి, సహాయ నిరాకరణోద్యమాన్ని గురించి రాయండి. ఐదవ పాఠంలో భారత రాజ్యాంగం ఏర్పాటులో చారిత్రక నేపథ్యాన్ని వివరించండి, భారత రాజ్యాంగం ముఖ్య లక్షణాలు, ప్రాథమిక హక్కులను గురించి వివరించండి. ఆరవ పాఠంలో భారతదేశంలో రాజకీయ పార్టీల పాత్రను వివరించండి, ప్రాంతీయ పార్టీల ఆవిర్భావ అంశాలను విమర్శనాత్మకంగా వివరించండి, జాతీయోద్యమంలో స్త్రీల పాత్రను చర్చించండి, దక్షిణాదిలో జరిగిన ద్రావిడ ఉద్యమం గురించి వివరించండి. ఏడవ పాఠంలో 1991 ఆర్థిక సంస్కరణలకు దారితీసిన పరిస్థితులు, ఆర్థిక వ్యవస్థలోని వివిధ రంగాలలో జరిగిన సంస్కరణ ప్రక్రియను గురించి వివరించండి, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని గురించి వివరించండి, 1991 ఆర్థిక సంస్కరణల విధానాన్ని చర్చించండి. ఎనిమిదవ పాఠం ఆఖరి పాఠం కుల వ్యవస్థ భారత సమాజంపై దాని ప్రభావాన్ని చర్చించండి, భారతదేశంలో లింగ వివక్షతను గురించి వివరించండి, గిరిజనుల సమస్యలను వివరించండి, భారతదేశంలో మహిళల సమస్యలను వివరించండి. ఇక్కడ మళ్ళీ మీకు ఒక చిన్న సజెషన్ ఏంటంటే, ఇప్పటి వరకు మనం క్వశ్చన్స్ చదువుతుంటేనే వాటికి ఏంటి ఆన్సర్ అనేది మన నిజ జీవితంలోంచి తీసుకొని మనం రాయొచ్చు.
నిజ జీవితంలోంచా ఎలా మేడం అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఇక్కడ చూడండి, కుల వ్యవస్థ భారత సమాజంపై దాని ప్రభావం అని అడిగారు. కుల వ్యవస్థ గురించి మనం రోజు న్యూస్‌లో చూస్తూనే ఉంటాం. పేపర్స్‌లో చదువుతూనే ఉంటాం. టీవీలో వార్తల్లో కూడా చూస్తూనే ఉంటాం. అవునా? వీటన్నిటి గురించి మీకు ఏదనిపిస్తుందో మీరు చదివింది అంటే ఇప్పుడు కుల వ్యవస్థ గురించి అంటే ఒక కులం వ్యక్తి ఇంకొక కులం వ్యక్తిని పెళ్లి చేసుకున్నప్పుడు మనం జరిగే పరువు హత్యలు అని చెప్పేసి ఇలా జరుగుతూ ఉంటాయి కదా! అవి అయినప్పటికీ ప్రతీదీ కూడా మీరు అక్కడ మెన్షన్ చేసి రాయొచ్చనమాట. మీరు టెక్స్ట్ బుక్‌లో ఉన్నదే అక్కడ ఉన్నది బట్టి కొట్టి అక్కడే రాయాలని కాదు. ఇంకా చూడండి, లింగ వివక్షతను వివరించండి. భారతదేశంలో లింగ వివక్షత అంటే స్త్రీ పురుషులకి మధ్య భేదం. అట్లాగే ఆ భేదం ఎంతవరకు చూపించబడుతుంది? ఇలా రాయొచ్చనమాట. అలాగే గిరిజనుల సమస్యలు అంటే వాళ్ళు అడవుల్లో ఉండటం, అంటే అడవులకి దగ్గరగా ఉన్న గ్రామాల్లో ఉండటం, ఊరికి దూరంగా ఉండటం, వాళ్ళకి సౌకర్యాలు లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీరక్కడ మెన్షన్ చేయొచ్చు. తర్వాత భారతదేశంలో మహిళల సమస్యలు, మహిళల సమస్యలు అంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో ఉన్నాయి. బట్ ఇప్పుడు మహిళలు కూడా, మహిళలు అందరూ కాదు, కొంతమంది మహిళలు కూడా వాళ్ళే ఒక సమస్యగా కూడా మారిపోతూ ఉన్నారనమాట. సో, ఇక్కడ 1991 ఆర్థిక సంస్కరణలకు దారితీసిన పరిస్థితులు అంటే డెఫినెట్‌లీ మీరు పాఠంలో ఒకసారి చదివితేనే మీకు అర్థమవుతుంది. ఈ మిగతా పాట అంటే ఈ మిగతా 2 ప్రశ్నలు కూడా సేమ్ అదే విధంగా. సో, నెక్స్ట్ మళ్ళీ ఆరో పాఠంలో చూడండి, భారతదేశంలో రాజకీయ పార్టీల పాత్ర. ఓకేనా? దీని గురించి చెప్పాలంటే మీరు దీని గురించి కూడా మీరు ఓన్‌గా రాయొచ్చు. ఎట్లా? ఇప్పుడున్న పార్టీలు మీకు ఏ ఏ పార్టీలు తెలుసు? మన రాష్ట్రంలో ఏ ఏ పార్టీలు ఉన్నాయి? ఓకేనా? పక్క రాష్ట్రంలో ఏ ఏ పార్టీలు ఉన్నాయి? టోటల్ ఇండియాలో ఏ ఏ పార్టీలు ఉన్నాయి? ఆ పార్టీలు ఎట్లా వాటి యొక్క పాలన గాని, అవి ఎలా పనిచేస్తున్నాయి? ఓకేనా? వాటి పాత్రను ఎట్లా నిర్వహిస్తున్నాయి? వీటన్నిటి గురించి మీకు తెలిసిందంతా కూడా మీరు ఇక్కడ రాయొచ్చు. తర్వాత ప్రాంతీయ పార్టీల ఆవిర్భావ అంశాలను విమర్శనాత్మకంగా వివరించండి. సో, ఇక్కడ ప్రాంతీయ పార్టీలు అంటే నేను తెలుగుదేశం పార్టీ గురించి ఒక చిన్న విషయం అయితే మీకు చెప్తాను. ఫస్ట్ మనకి కాంగ్రెస్ పార్టీయే చాలా వరకు అన్ని స్టేట్స్‌లో ఉండేది. మన తెలుగు స్టేట్ అంటే అప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్‌గా ఉండేది కదా! తెలంగాణ, ఆంధ్ర విడిపోకముందు. సో, అప్పుడు ఏంటంటే అప్పుడు కూడా ఇక్కడ కాంగ్రెసే ఉండేదన్నమాట. వాళ్ళు నిరంకుశ పరిపాలన అంటే ఓన్లీ ఒక పార్టీయే ఉంది కాబట్టి ఆ పార్టీలో ఎవరు నిలబడితే అతనే ముఖ్యమంత్రి, అతనే అదే అతనే ఉప ముఖ్యమంత్రి ఇట్లా ఉండేదన్నమాట. సో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఫస్ట్ మనకి ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేశారో, ఆ తర్వాత అదొక ప్రాంతీయ పార్టీ అనమాట. తెలుగుదేశం పార్టీ అనేది ఫస్ట్ ఒక ప్రాంతీయ పార్టీ. ఓకేనా? ఆ విధంగా ప్రాంతీయ పార్టీలు మన దేశంలో ఫస్ట్ ఒక్కొక్క దగ్గర స్టార్ట్ అయ్యాయన్నమాట. దాని గురించి మీకు ఏమనిపిస్తుందో, ఏం రాయగలుగుతారో మీరు రాసేయొచ్చు. తర్వాత జాతీయోద్యమంలో స్త్రీల పాత్ర అంటే మనకి ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, ఇలా మనం కొంతమంది గురించి మాట్లాడుకుంటూ ఉంటాం గదా! సో, వాళ్ళ గురించి మీరిక్కడ రాయొచ్చు. దక్షిణాదిలో జరిగిన ద్రావిడ ఉద్యమం గురించి, ఇది మీకు లెసన్ చదివితేనే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నెక్స్ట్ భారత రాజ్యాంగం ఏర్పాటులో చారిత్రక నేపథ్యాన్ని వివరించండి. భారత రాజ్యాంగం ముఖ్య లక్షణాలు. భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న. అది ఏ విధంగా ఆన్సర్ చేయాలనేది ఒక్కసారి మీరు పాఠంలో చూసినట్లయితే మీకే అర్థమవుతుంది. అంటే అసలు దాని యొక్క లక్షణాలు ఏంటి అనేదనమాట. తర్వాత ప్రాథమిక హక్కులను గురించి వివరించండి అనే ప్రశ్న కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న.
అది ఇక్కడ కాకుండా అంటే మీకు ఎక్కడైనా సరే ఉపయోగపడే ప్రశ్నలే మీకు ఇంపార్టెంట్ ప్రశ్నలనమాట. ఓకేనా? సో, ప్రాథమిక హక్కులు గాని, భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు గాని ఇంపార్టెంట్. అవి మీరు ఒక్కసారి పాఠం చదివితే మీకే అర్థమవుతాయి. ఎందుకంటే అవి నిజ జీవితంలో మనం పొందుతున్న హక్కులు గాబట్టి, నిజ జీవితంలో మనం ప్రతిరోజు చూస్తున్న ఆ రాజ్యాంగం యొక్క లక్షణాలు గాబట్టి. తర్వాత నాలుగవ పాఠంకొచ్చేసేసరికి 1857 తిరుగుబాటు కారణాలు, ఫలితాలు అని చెప్పేసి మనకిక్కడ ఒక ప్రశ్న ఉంది. ఇది ఏ చిన్న పిల్లోడినైనా సరే అడిగినా సరే, అంటే సోషల్ సబ్జెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉండే పాఠమేననమాట ఇది. దీని గురించి మనకి 'కేసరి', 'కేసరి 2' అనే 2 సినిమాలు గూడా వచ్చాయి చూసారా? ఆ టైంలోదనమాట. ఆ టైంలోది ఈ తిరుగుబాటుకి కారణమైన ఫలితాలు గాని, కారణాలు గాని అవన్నీ గూడా మీరు ఒక్కసారి చూసినట్లయితే, ఒక్కసారి పాఠం ఆ సైడ్ హెడ్డింగ్ చూడండి. 1857 తిరుగుబాటు కారణాలు, ఫలితాలు అనే హెడ్డింగ్ ఎక్కడుందో చూడండి. ఒక్కసారి చదవండి. డెఫినెట్‌లీ మీకది బ్రెయిన్‌లో గుర్తుండిపోతుంది. తర్వాత మితవాద, అతివాద నాయకుల విధానాలు, లక్ష్యాలు అనేది ఇంపార్టెంట్ క్వెషన్ అయినప్పటికీ అది మీరు చదివితేనే తప్ప మీకు గుర్తుండదు. ఓకేనా? నెక్స్ట్ స్వదేశీ ఉద్యమాన్ని గురించి క్లుప్తంగా రాయండి. సహాయ నిరాకరణ ఉద్యమాన్ని. ఇక్కడ స్వదేశీ ఉద్యమం అనేది పాఠం చదవాలి. సహాయ నిరాకరణ ఉద్యమం అంటే గాంధీజీ గారు తను ముందుండి నడిపించిన ఉద్యమం అన్నమాట. సో, అది గూడా ఒక్కసారి చదివితే మీకు గుర్తుండే ప్రశ్ననే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి శాస్త్రీయ విప్లవం దాని ప్రాధాన్యతను గూర్చి వివరించండి. ప్రొటెస్టంట్ విప్లవాన్ని చర్చించండి. జాతీయ రాజ్యాల ఏర్పాటు గురించి వివరించండి. ఈ ఏవైతే పాఠాలున్నాయో ఈ పాఠం చదివితేనే మీరు ఈ ప్రశ్నలకి సమాధానం అయితే రాయగలుగుతారు. తర్వాత చూద్దాం భారతీయ కుల వ్యవస్థ గురించి రాయండి. మన దేశంలో కుల వ్యవస్థ గురించి మనకు తెలియకపోతే ఎలా చెప్పండి? ఎన్ని కులాలున్నాయి? వాటి వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది? ఏ కులం వాళ్ళని ఏ విధంగా చూస్తారు? ఏ కులం వాళ్ళని తక్కువగా చూస్తారు? ఇట్లా ప్రతీది కూడా ఒక పాయింట్ అయిపోయిద్దనమాట. ఇక్కడ చూడండి 15 పంక్తులలో, 30 పంక్తులలో అంటే 30 వరసలనమాట. పంక్తి అంటే వరస. ఓకేనా? 30 లైన్‌లలో సమాధానం రాయాలి. 30 వరుసలలో. ఈ కింద వాటికి 15 వరుసల్లో సమాధానం రాయాలి. మీరు ఈజీగా రాయగలుగుతారు. మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. తర్వాత ఫస్ట్ పాఠం చూద్దాం. మానవ పరిణామం అభివృద్ధిపై వ్యాసాన్ని రాయండి. నాగరికత ముఖ్య లక్షణాలేంటి? సామాజిక కట్టుబాట్ల మధ్య భేదాలు, సింధు నాగరికత ముఖ్య లక్షణాలు. సింధు నాగరికత ముఖ్య లక్షణాలనేవి మనకి చిన్నప్పటి నుంచి అంటే స్కూల్ టైమ్ నుంచి కూడా చదువుకుంటూ వస్తూ ఉంటామనమాట. సో, ఇవన్నీ గూడా ఒక్కసారి మీరు చదివితే మీరు ఓన్‌గా రాయగలిగిన ప్రశ్నలే. కానీ మీరు ఇప్పటికి గూడా మాకింకా ఇంపార్టెంట్ చెప్పండి, ఇంపార్టెంట్ క్వెషన్స్ కావాలి, లెసన్స్ కావాలని మీరు అడుగుతున్నారంటే అసలు మీరు ఇప్పటివరకు అసలు టెక్స్ట్ బుక్కే ఓపెన్ చేయలేదని అర్థం. అలా చేయనప్పుడు మిమ్మల్ని ఎవరు గూడా మీకెవరు కూడా హెల్ప్ చేయలేరు. ఎప్పుడైనా సరే ఫస్ట్ మనకి మనం హెల్ప్ జేసుకుంటేనే అవతల వాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత హెల్ప్ అనేది మనకి దొరుకుతుంది. అది పక్కన మనిషైనా సరే, టీచర్ అయినా సరే, లేదంటే కనీసం ఆ దేవుడైనా సరే. అస్సలు టెక్స్ట్ బుక్కే ఓపెన్ చేయకుండా, దేవుడా నన్ను ఎట్లైనా సరే నువ్వే ఎగ్జామ్‌లో పాస్ చేయాలని చెప్పేసి అసలు ఈ సబ్జెక్ట్‌లో ఏముందో తెలీదు. ఏం క్వెషన్స్ ఉన్నాయో తెలీదు. అసలు ఏమీ తెలియకుండా జస్ట్ అడ్మిషన్ తీసుకున్నావు, హాల్ టికెట్ తీసుకున్నావు, ఎగ్జామ్‌కెళ్ళి రాసావనుకోండి. దేవుడు మిమ్మల్ని పాస్ చేయగలుగుతాడా? అదే మీరు ఎంతో కొంత చదువుకోండి. మీకు దానికి తోచినట్టు దానికి మీ ఓన్‌గా ఆలోచించి ఏదో ఒకటి రాయండి. ఏదో ఒకటంటే అక్కడున్న ప్రశ్న ఒకటైతే ఇప్పుడు మనం ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నాం? సింధు నాగరికత ముఖ్య లక్షణాలంటే, అక్కడ సింధు నాగరికత ముఖ్య లక్షణాలకు బదులు హైదరాబాద్ నాగరికత గురించో, అమరావతి నాగరికత గురించో రాస్తే మీకు అక్కడ మార్క్స్ రావన్నమాట. సింధు నాగరికతకి రిలేటెడ్‌గా ఉండేవి మీరక్కడ ఇప్పుడు ఇది 15 పంక్తులలో అని అన్నారు గదా! కనీసం మీరు 10 పంక్తులు రాసినా సరే మీకక్కడ హాఫ్ మార్క్స్ కన్నా ఎక్కువే పడతాయన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీరైతే నేర్చుకోవాల్సుంటుంది. ఇంతకన్నా అయితే ఇప్పుడు ఏం చెప్పలేను. ఎవరైనా సరే అండి మీకు క్లాసెస్ కావాలి, మేము మంచిగా చదవాలనుకుంటున్నాం, కనీసం అన్ని సబ్జెక్ట్స్‌లో మంచిగా పాస్ అవ్వాలనుకుంటున్నాం అని అనుకుంటే, ఎప్పుడైతే అడ్మిషన్ తీసుకుంటారో అడ్మిషన్ తీసుకున్న వెంటనే నా కాంటాక్ట్ నంబర్ ఇక్కడ ఉంటుంది. వాట్సాప్ నంబర్ ప్రతి ఒక్క మనకి పోస్ట్‌లో ఉంటుందన్నమాట. చెక్ చేయండి. అక్కడే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? అంతేగాని ఎగ్జామ్‌కి 1 డే ముందు, 1 వీక్ ముందు మాత్రం అస్సలు కామెంట్స్ చేయొద్దండి ప్లీజ్. ఎందుకంటే చెప్పాలని నాకున్నా చెప్పే టైం ఉండదు. ఒకవేళ నేను చెప్పినా అవి చదువుకునే టైం మీకు ఉండదు. సో, కనీసం నెక్స్ట్ ఎగ్జామ్‌కైనా సరే ఈ తప్పు చేయకుండా, ఈ పొరపాటు చేయకుండా ఉంటారని కోరుకుంటున్నాను. నేనేం మిమ్మల్ని ఏం అనట్లేదు. బట్ మీరు మంచిగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందుకని ఇవన్నీ చెప్తున్నాను. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. Thank you all and all the best for your exam.